వాళ్ళు దీనికి మళ్ళీ తీసుకుపోతున్నాయి దీనికి మాన షాప్లో ఏదో పాకెట్ ఉందో దాన్ని తీసుకొచ్చి మాట్లాడుతుంది ఈరోజు కదిరిపట్టంపల్లినటువంటి ఒక మిత్రుడు రైతు రఘునాథ్ రెడ్డి అదేవిధంగా కంప్లైంట్ కలగడం జరిగింది వీళ్ళు ఈ యొక్క కొర్ర పంటను గత రెండు సంవత్సరాలుగా చేస్తున్నారు ఇక్కడ పంట కారణంగా వీళ్ళు వేయడం కారణంగా ఈ వాళ్ళు కూడా వీళ్ళని చూసి వేస్తున్నారు మనం ఈ ప్రాంతంలో కొర్ర సామ అధికంగా పండించాలని చెప్పి ఎందుకంటే మన వాళ్ళు వేరుశెనగా వేసి వేసి ఆ భూములు ఉన్నట్టు సత్తవంతా తీవేశారు ఇప్పుడు వేరుశెనగ పండేటువంటి దాని తగ్గట్టుగా వాతావరణ పరిస్థితి కూడా సరిగా లేవు వర్షాలు కూడా సక్రమంగా రాని కారణంగా రైతు విడుదలకి వేయడం నష్టంగా లేస్తే పెట్టుబడి ఎక్కువ అయిపోయి నష్టంగా భావిస్తున్నాడు కాబట్టి విడుదనగా మానేస్తూ దానికి ఆల్టర్నేట్గా ప్రత్యామ్నాయ పండగా మనం ఈ ప్రాంతంలో కొర్రలు కానీ సాములు కానీ ఆరికలు కానీ వేసుకోవాలని చెప్పి మనందరూ కూడా సూచిస్తున్నాం అన్న దినేష్ గారు కూడా గత పరిశీ గత రెండు వేల పది నుంచి కూడా ఈ ప్రాంతంలో వీటి మీద పరిశోధన చేసి రకరకాల అనుభవం ఉంది కాబట్టి ఈ ప్రాంతంలో మనందరం కలిసి ఈ ఆరికలు ఈ సామలు కొర్రల గురించి మా చాలామంది రైతులు కనిపియాల తన స్వయంగా చెప్తున్నాడు గత సంవత్సరం ఎకరా వేస్తే దాదాపు పదివేల రూపాయలు పెట్టుబడి వచ్చింది ముప్పై వేల రూపాయల ఆదాయం అంటే ముప్పై వేల రూపాయల మొత్తం వచ్చింది అంటే ఇరవై వేలు లాభం వచ్చింది ఈ సంవత్సరం రెండు ఎకరాలు వేస్తాడు ఇరవై ముప్పై వేలు రూపాయలు పెట్టుబడి అయింది దాదాపు ఒక లక్ష రూపాయలు అంటే రెండు ఎకరాలకి యావరేజ్గా ముప్పై వేలు పెట్టుబడి అయింది ఎందుకంటే దీనికి మందులు పరిస్థితి లేదు మందు లేదు లేకపోతే ఇలా కలుపు తీయాలని ఉండదు కనుక రైతుకు గ్యారెంటీ పంట ఎందుకంటే ఎక్కువ లాభం ఉండదు ఎక్కువ తగ్గదు కంపల్సరిగా మనం పెట్టిన ఆదాయం ఏదైతే ఉందో పెట్టుబడికి నష్టం రాకోకుండా ఆదాయం వచ్చేటువంటి పరిస్థితి ఈ యొక్క పంటకు ఉంటుంది కాబట్టి రైతులందరూ కూడా మినిమం గ్యారెంటీ ఉన్నటువంటి ఈ యొక్క చిరుధాన్యాలను పండించాలా దీని ద్వారా మార్కెటింగ్ కూడా ఈరోజు ఇచ్చే చెప్తానండు మినిమం ఐదు వేల రూపాయలు పై మనకి ఎక్కువ లాభపడుతుందన్న ఎందుకంటే ఐదు వేల రూపాయలు తక్కువ కొంచెం కనుక ప్రభుత్వం నుంచి మనం అదే అడుగుతున్నాం ఈ యొక్క ఏ పాములు పొర్రులు ఉన్నాయి వీటికి ప్రభుత్వం మంచి ధర ఎంఎస్పి కలిగిస్తే ప్రాంతంలో ఇంకొక ఎక్కువ మంది కూడా రైతులు చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది ప్రభుత్వం వ్యతిరేకం కావచ్చు ప్రజాప్రతి కూడా ఈ ప్రాంతానికి తగ్గట్టు వాతావరణ పరిస్థితి తగ్గట్టుగా ఈ యొక్క నిర్ధాన్యాలకు విస్తరించేందుకు కృషి కృషి చేయాలని చెప్పి కోరుకుంటున్నాను గ్రామలు ఆరుగురు ఇలాంటి నిర్ధాన్య ప్రజలంతా కూడా మన పెట్రోల్ పండిస్తూ ఉండేవారు కానీ మధ్యకాలంలో అంతరించిపోయినాయి ఈ ప్రాంతంలో ఎక్కడ కూడా అంటే కూడా మానేసినారు దాంట్లో మనకి గిట్టుబాటు లేక రక్తరకాల సందర్శించారు ఇప్పుడు మీ పల్లెల్లోనే ఈ కొర్ర పంటని ఇక్కడ ఇంత విచ్ఛిర్ణంలో మనం చూడగలుగుతున్నాము ఏ ఒక్క కారణంతో మీరు ఈ కొర్ర పండిస్తున్నారు పెట్టుబడి ఎక్కువ పట్టవు ఓకే అంటే పెట్టుబడి తక్కువ నీటి నీటి కూడా మనకు వరి కావాల్సినంత అవసరం లేదు మామూలుగా ఇప్పుడు మార్కెట్ అయితే కొద్దిగా మామూలుగా పోలిస్తే ఇదే బెస్ట్ అనిపిస్తుంది దీనికి మందులతో పని లేదు అలా ఇప్పుడు మొక్కజొన్నకైతే మీరు గులికెల మందు పెట్టాలా లేకుంటే అది మొత్తం అంతా కూడాను దీనికైతే అలాంటి పురుగు సమస్యలు వేరేటివి ఏం లేవు ఇప్పుడు సహజంగానే రోగాలు లేవు పురుగులు లేవు నీళ్ళు నీళ్ళు తక్కువ పెట్టుబడి తక్కువ అంటే మీకు పని కూడా దీంతో సులభం అనిపిస్తుంది మరి ఇంకా దానికైతే మూడు నాలుగు సార్లు స్ప్రే చేయాలా అది మళ్ళీ పురుగు తిన్నాలా ఇదైతే ఏం టెన్షన్ ఉండదు ఏమూ లేదు ఓకే మీకు ఇది టెన్షన్ లేని పంట అని దీన్ని గుర్తించినారు ఇప్పుడు అంటే మీ అనుభవాన్ని ఇప్పుడు వేరే రైతులు కూడాను వాళ్ళు ఇప్పుడు పాటిస్తున్నారు ఇక్కడ మీ బద్దలపల్లె గ్రామంలో ఇప్పుడు మీ గ్రామంలో ఇప్పుడు మీలాగనే ఇంకా ఎంతమంది ఇక్కడ పండిస్తున్నారు ప్రస్తుతానికి కదా పూర్తయి ఇరవై ఎకరాలు బాగా చేస్తున్నారు ఇరవై ఎకరాలు ఇప్పుడు వా వాళ్ళను అంటే మిమ్మల్ని చూసి వేరే పల్లెలు వాళ్ళు ఎవరైనా తీసుకుపోయినారామల్ని పోయి తీసుకుపోయిన తీసుకుపోయినారు అక్కడ కూడా పంట పిట్టినారా నల్ల చెరువు కూడా పెట్టినారు అక్కడ కూడా పెట్టి ఆడ కూడా గొర్రె వండపల్లి నుండి అక్కడ నుండి కూడా మా దగ్గర తీసుకున్న ఇంటికి తీసుకొచ్చున్నారు మీరు ఇది చేసిండేది ఇది ఆదర్శంగా చాలా మంది దీన్ని గమనిస్తున్నారు ఇక్కడ ఉన్నా లేకపోయినా పోతూ పోతూ ఇదేమైనా ఒక రకంగా ఇక్కడ మీ ఊర్లో అయితే కొర్ర ఇప్పుడు వాళ్ళు గుర్తింపు వచ్చింది